Praise the Lord అండి. మరి ఒకసారి మీ ముందుకి ఈ రీతిగా దేవుడు మిమ్మల్ని కలుసుకోవటానికి, మరి మీతో ఈ రీతిగా మాట్లాడటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి మన మధ్యలోనికి మరి సహోదరుడు శ్రీను వారి కుటుంబం మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. వారు వారి సతీమణి మరి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకోవటానికి ఇష్టపడుతున్నారు. మరి ఈ సమయంలో సహోదరుడు తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు.
అడిగే అర్హత లేకపోయినా నీ ప్రేమను బట్టి అడుగుతూ ఉన్నా. అడిగే అర్హత లేకపోయినా నీ ప్రేమను బట్టి అడుగుతూ ఉన్నా. తల్లి మరచిన మరువని దేవుడా, నన్ను విడువని యేసునాథుడా. తల్లి మరుచిన మరువని దేవుడా, నన్ను విడువని యేసునాథుడా, నన్ను విడువని యేసునాథుడా. యేసయ్యా, యేసయ్యా, క్షమాపణ దొరికేనా, క్షమాపణ దొరికేనా, చిట్ట చివరి అవకాశం నాకు దొరికేనా, చిట్ట చివరి అవకాశం నాకు దొరికేనా యేసయ్యా. యేసయ్యా, క్షమాపణ దొరికేనా, క్షమాపణ దొరికేనా, చిట్ట చివరి అవకాశం నాకు దొరికేనా.
జీవం గల దేవుని నామానికి వందనాలు స్తోత్రాలు కలుగును గాక. అలాగనే మేము ఈ యూట్యూబ్ ద్వారా మా సాక్ష్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాము. దాన్ని బట్టి దేవుడికి వందనాలు స్తోత్రాలు కలుగును గాక. మా సాక్ష్యము ఏమంటే, మేము ఫస్ట్ మాది శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం నీలదేవపురం గ్రామం. మేము అక్కడ ఉండేవారు, అక్కడ నివసించేవారము. అలాగనే నివసిస్తుండగా ఫస్ట్ దేవునిలో మేము యేసు ప్రభుని ఎలా నమ్ముకున్నామంటే, మా అక్కగారు ఫస్ట్ విజయ గారు దేవుడిని నమ్ముకున్నారు. ఆమె నమ్ముకున్న తర్వాత నమ్ముకోండిరా నమ్ముకోండిరా అని నాకు, నేను మా అక్క తర్వాత నా పేరు శ్రీను, ఆవిడ పేరు ప్రభావతి, అలాగనే మా తమ్ముడి పేరు సుదర్శన్. ఆమె నమ్ముకున్నాక నేను నమ్ముకున్నాను దేవుణ్ణి. నేను నమ్ముకున్నాక మా తమ్ముడు సుదర్శన్ నమ్ముకోవడానికి విగ్రహారాధన కొంచెం బాగా చేసేవాడు. వినాయకులు అవి ఇవి పెట్టి దేవుడు నమ్ముకుంటే ఒక 4-5 సంవత్సరాల దాకా నమ్ముకునేవాడు కాదు. తర్వాత ఆయన నమ్ముకున్నాడు. ఆయన నమ్ముకున్న మా తల్లిదండ్రులు, మా నాన్న పేరు బొమ్మాల బోడియా, మా అమ్మ పేరు నాగమ్మ. తర్వాత మేము నమ్ముకున్నాక మేము ముగ్గురము, వాళ్ళు కూడా మా తల్లిదండ్రులు కూడా దేవుడిని నమ్ముకున్నారు. నమ్ముకున్నాక ఇక దేవుడిని వెంబడించినాక ఇక తర్వాత హైదరాబాద్ అనేది వచ్చాము. వచ్చి హైదరాబాద్లో పని చేసుకుందామని వచ్చాము అందరము. ఫస్ట్ మా అక్క వచ్చింది, మా అక్క తర్వాత నేను, మా తమ్ముడు అందరం వచ్చాము. వచ్చి పని చేస్తుండగా అలాగనే కొన్ని సంవత్సరాలు అయినాక పెళ్లి చేసుకుందామని, వివాహం చేసుకుందామని ఈమె ప్రభావతి, మా భార్య పేరు ప్రభావతి, ఈమె చేసుకున్న ఈమె హిందువురాలు, విగ్రహారాధన వాళ్ళు వర్ష కాబట్టి వర్ష అంటే చాలా విగ్రహారాధన ఎక్కువ ఉంటుంది. వాళ్ళు మేము చూడడానికి వెళ్ళాము. నేను పెళ్లి సంబంధంకి వెళ్ళినప్పుడే నేను మరి క్రిస్టియన్స్ యేసు ప్రభు నేను నమ్ముకుంటున్నాను, మరి నువ్వు నమ్ముకుంటావా నమ్ముకోవని నేను అప్పుడే నా 22 సంవత్సరాల ఏజ్లోనే నేను ఈమెను అడిగాను. అయినప్పుడు ఈమె కూడా నాకు యేసు ప్రభు అంటే చాలా ఇష్టం, నేను నమ్ముకుంటానని ప్రభావతి ఆమె కూడా చెప్పింది. దాన్ని బట్టి దేవుడికి వందనాలు. అలా దేవుడికి చెప్పినప్పుడు సరే అని పెద్దలు మాట్లాడారు. మాట్లాడినాక ముందుకు నడిపించినాక ఇక ఆమెకి ఇక పెళ్ళికి ముందే, హిందువురాలు కాబట్టి పెళ్ళికి ముందే ఒక నెల రోజులు 2 నెలలు ఉందనగానే ఆమెకు బాప్తీసం ఇచ్చారు రామ్ కుమార్ గారు. అక్కడ నీలంపేట సహోదరు క్రీస్తు సంఘం నుండి వాళ్ళు బాప్తీసం ఇచ్చారు. బాప్తీసం ఇచ్చినాక మేము ఏమైనా చేసుకున్నాక ఇక మా నాన్న పెళ్ళి పెళ్ళి అన్నాడని ఇక సరే ఇక మా నాన్న ఉండేటప్పుడే ముహూర్తాలు తీశారు. డేట్ అనేది అంతే, డేట్ అనేది ఫిక్స్ చేశారు. డేట్ ఫిక్స్ చేసినాక మేము ఇక ఆ ఏ డేట్ అనేది మా నాన్నకు తెలుసు, ఏ డేట్ ఫిక్స్ చేశారు అనేది. చేసినాక ముహూర్తం తీసి పెళ్ళి డేట్ తీసినాక ఫిక్స్ చేసినాక మా నాన్నగారికి అనారోగ్యం బాగోలేదు, అంటే బాగోలేదనే పెళ్ళి పెళ్ళి అని చేసుకోమని నాతో అన్నారు. అన్నప్పుడు నేను 22, 21కి ఏం పెళ్లి చేసుకుంటున్నాను నేను అన్నాను. అన్నా కానీ మా నాన్న ఫోర్స్ వల్లే నేను సరైన ముందుకు సాగాము. ముందుకు సాగినాక మా నాన్నగారికి సడన్గా బ్లడ్ తక్కువ అయ్యిందనేసి ఆయనకి హాస్పిటల్లో, పాలకొండలో హాస్పిటల్లో ఆయనకి జాయిన్ చేశారు. మేము హైదరాబాద్లో అప్పుడు ఉన్నాము. ఉన్నప్పుడు జాయిన్ చేసిన అంటే పెళ్లి ముహూర్తం తీసి నాకు ఇది జరిగింది.
ఉన్నేటప్పుడు అప్పుడు సరే మేము వస్తున్నాం నాన్న, నేను మా భోగేష్ మామ సుదర్శన్ మేము వెళ్ళేటప్పుడు బయలుదేరి మేము వెళ్తున్నాము. మీరు అంతకుముందులో ఆయనకి హాస్పిటల్కి తీసుకెళ్ళి బ్లడ్ అనేది ఆయనకి ఎక్కించారు. ఏ గ్రూప్ సరైన గ్రూపే ఎక్కించామని అన్నారు. వాళ్ళు ఎక్కించినాక ఇక మా నాన్నగారు ఏమైనారంటే ఇక ఆ బ్లడ్ ఎక్కించినాక అది శరీరంలో సరిగా నప్పలేదు, సరిగా సెట్ అవ్వలేదు. నప్పక ఇదయ్యి మా నాన్నగారు మేము వెళ్ళినాక మమ్మల్ని చూసినాక మా నాన్నగారు ఇక చనిపోయినారు. చనిపోయినాక అప్పటికి పెళ్ళి కరెక్ట్గా నెల రోజులు ఉంది. నెల రోజులు చనిపోయినాక అప్పుడు మా ప్రేమ్ కుమార్ గారు పాస్టర్ గారు చాలా మేమంతా మా నాన్న కార్యక్రమం చేసినాక అయిపోయినాక ఇక వెంటనే వీళ్ళు అడిగాము, మరి ఎట్లా మరి పెళ్ళి ఎట్లా మీరు ఇస్తారు ఎవరనంటే వీళ్ళు అన్నారు, మీ నాన్నగారు చచ్చిపోయాడు కదా, పెళ్ళి నెల రోజులు ఉంది, ఈ నెల రోజులకి ఏం పెళ్ళి చేస్తాం, మేము ఇవ్వంలే, వద్దులే, మేము ఒక 6 నెలల తర్వాత ఇస్తాం, సంవత్సరం తర్వాత ఇస్తాం, ఇప్పుడైతే వద్దులేండి పెళ్లి ట్రాఫిక్ వద్దు అని అన్నారు. మా ప్రేమ్ కుమార్ అన్నారు, కీడు జరిగిన ఇంట్లోనే శుభకార్యం జరగాలని దేవుని చిత్తం, మేమైతే మాకు అభ్యంతరం ఏం లేదు, మేమైతే చేసుకుంటాం, ఎందుకంటే మా నాన్న తీసిన డేట్ కాబట్టి, మా నాన్నకి తెలుసు కాబట్టి ఆ డేట్ కాబట్టి ఆ డేట్నే పెళ్లి చేద్దామని నేను మా పాస్టర్ గారు ఇద్దరం ప్రేమ్ కుమార్ ఇద్దరం మేము అన్నాము అని వాళ్ళకి చెప్పాము. వాళ్ళు ఇప్పుడైతే మేము అలాగ ఇవ్వము, మేము కొంచెం ఆలోచించి మేము చెప్తామని ఒక 10 రోజుల దాకా వాళ్ళు ఏం చెప్పలేదు. తర్వాత మళ్ళీ మీకు అభ్యంతరం లేకపోతే సరే మేము ఇస్తామని అనేసి వాళ్ళు చెప్పారు. అదే డేట్కి వివాహం చేసుకోవడం జరిగింది. మా నాన్న లేకపోయినా కానీ నేను ఆ వివాహం మా నాన్న తీసిన డేట్ ఫిక్స్ చేసిండు కాబట్టి దాన్ని బట్టి ఆ వివాహం అలా జరిగింది. అలా జరిగినాక వచ్చినాక ఇక అప్పుడు అంత నేనేం చదువుకోలేదు, నాకేమి ఏం చేయాలో డ్యూటీ కూడా అంతగా లేదు. చిన్న చిన్న పనులు చేసుకుని ఒక 3,000 4,000 ఆ రోజుల్లో అప్పుడు నాకు జీతం అనేది వచ్చేది. ఎప్పుడైతే మా నాన్న తండ్రి చచ్చిపోయినాడో నాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, చదువుకోలేదు నేను, నాకు జాబ్ ఏం లేదు, చిన్న చిన్న పనులు చేసుకున్నాడు. అప్పుడు నేను గమనించాను, నా తండ్రి తర్వాత తండ్రి నా దేవుడు యేసు ప్రభు అని నేను నా హృదయంలో ఆహ్వానించాను. ఆహ్వానించి నా దేవుడిని అప్పుడే నేను నా తండ్రి చనిపోయిన వెంటనే అప్పుడు పెళ్ళికి కూడా నా తండ్రి లేడు, లేకపోయినా కానీ నేను నా దేవుడిని నా హృదయంలో నేను నా జీవితంలో బాగా అంగీకరించగలిగాను. అప్పుడు నేను నా దేవుడిని ఇంకా నేను బాగా నమ్మడం మొదలెట్టి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడం అంటూ ఆయన మీద నేను ఆధారపడ్డాను. నా దేవుడి మీద ఆధారపడినాక పెళ్లి చేసుకున్నాక అదే కంపెనీలో 5,000 4,000 జీతం చేసినాక మానేసి పెయింటింగ్ వర్క్ అనేది నేను నేర్చుకొని చేశాను. నేను చేసి పెయింటింగ్ వర్క్ కూడా మామూలు పనిని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నేర్చుకున్నాను. నేర్చుకున్నాక 250 అట్లా కూలి ఇచ్చేవారు. అప్పుడు నేర్చుకున్నప్పుడు ఇప్పుడు సొంతంగా ఇప్పుడు నా పని అంటూ దేవుడు సొంతంగా నేర్చుకున్నాక సొంతంగా పని మొదలుపెట్టి సొంతంగా నేర్చుకుని పని మొదలుపెట్టాను. మొదలుపెట్టినాక ఇప్పుడు దేవుడు అదే పనిని అంచులంచులుగా దేవుడు దీవించాడు. నా దగ్గర ఇప్పుడు ఒక 14 మంది 15 మంది దాకా లేబర్ పనిచేస్తున్నారు. అదంతా దేవుడి కృప. దాన్ని బట్టి దేవుడికి వందనాలు, స్తోత్రాలు. నా జీవితము అనేకమైన దేవుడు అద్భుత కార్యాలు జరిగించాడు. నేను ఆయన్నే వెంబడించాను. ఆయన్నే నా తండ్రి ఎప్పుడైతే చనిపోయినాడో నా తండ్రి తర్వాత తండ్రి అని నేను ఆయన్ని చాలా ఆహ్వానించాను. కష్టం వచ్చినా, సుఖమైన, నష్టమైన ఏదైనా కానీ దేవుడికి చేసి ప్రార్థన చేసుకోవడం అలవాటు. మేము వెళ్తున్న church Bethel Bible fellowship, Bhaskar pastor గారు, గీటు ఎస్తేర్ గారు, ఆ మందిరంకే మేము ఎస్తేర్ గారు పాస్టర్ అమ్మ, ఆ మందిరానికే మేము వెళ్తాము. ఆ మందిరంలోనే మేము ఎంతో ఎదిగాము, కొంచెం బలపడ్డాము. దేవుడి పని అంటూ పనిలో ముందుకు సాగడం, పని దేవుడి పని చేయడం, పని చేసుకోవడం, పెయింటింగ్ వర్క్ చేసుకోవడం, తర్వాత దేవుడి పని, దేవుడి మందిరంలో ఉడ్చడం అనేది, కడగడం అనేది, బాత్రూములు కడగడం అనేది, సంఘములో అట్లా పని చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. దేవుడు ఎంతో ఆశ్రయించి దీవించాడు. దేవుడికి ఎంతైనా నేను కృతజ్ఞత వందనాలు తెలుపుకుంటూ ఆయనకు రుణపడి ఉంటాను నేను. దాన్ని బట్టి దేవుడికి వందనాలు స్తోత్రాలు కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యాన్ని ఇలా యూట్యూబ్ ద్వారా పంచుకున్నందుకు నా దేవుడికే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరులారా, విన్నారు కదా సహోదరుని యొక్క సాక్ష్యము. మరి వారు ఎక్కడో శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యులు, మరి మహానగరానికి ఏ రీతిగా రావటం జరిగిందో, దేవుడు వారిని అంచెలంచెలుగా ఏ రీతిగా ఆశీర్వదించారో, వారి యొక్క రక్షణ ఏ విధంగా జరిగిందో ప్రతి విషయాన్ని వారు చెప్తూ వచ్చారు. వారి కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి, వారి బంధువుల గురించి మీరు ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మరి సహోదరుని రక్షణలో నడిపించినటువంటి వారి సేవకులైనటువంటి ప్రేమ్ కుమార్ గురించి మీరు ప్రార్థన చేయండి. వారి యొక్క జీవితంలో వారు అనుభవించిన మేళ్ళన్నింటినీ మనతో పంచుకుంటూ వచ్చారు. మరి ఆ రీతిగా మనం వారి నిమిత్తమై దైనందిన జీవితంలో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని వారు కోరుకుంటూ వస్తున్నారు. అంత మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మరి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా అనేకమైనటువంటి విషయాలను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఇంకా అనేకులు మరి ఈ రీతిగా తదుపరి దినాల్లో వచ్చి వారి సాక్ష్యాన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా పంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. దాని నిమిత్తమై మీరు ప్రార్థన చేయండి. ప్రతి దినపు మీ యొక్క ప్రార్థనలో ఈ దీనదాసుని మీరు జ్ఞాపకం చేసుకుంటారని నేను నమ్ముతూ వస్తున్నాను, విశ్వసిస్తున్నాను. ఈ సమయంలో ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని నేను చిన్న ప్రార్థన చేస్తున్నాను. ప్రేమగల పరలోకమందున్న మా తండ్రి, సహోదరుడు శ్రీను తన యొక్క సతీమణిని మీరు జ్ఞాపకం చేసుకుని ఈ సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వారి సాక్ష్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. రానున్న దినాల్లో వారిని మీ యొక్క పాత్రలుగా వాడుకోండి, మీ యొక్క పరిచర్యలో వారిని వాడుకుంటారని మేము నమ్ముచూ వస్తున్నాం. ఈ విధంగా వారి జీవితంలో చేసిన మేళ్లను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ త్వరలో రానైనట్టు నజరేయుడైన యేసు నామములో అతి మిక్కిలి వినయంతో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాం. మీ అవసరతల కొరకు, ప్రార్థనా విజ్ఞాపనల కొరకు మీరు మమ్మల్ని సంప్రదించగలరు. లేక WhatsAppలో మీ యొక్క టెక్స్ట్ మెసేజెస్ కానీ, WhatsAppలో మెసేజెస్ కానీ మీరు పంపగలరు. నెంబర్ 9019757777. ఇట్లు మీ సహోదరుడు సురేష్.